కృష్ణప్రసాద్కి టిఫిన్ బాక్స్ తీసుకొని వెళ్తుంది. ఈలోపు సూర్య వెంటనే శారదను ఫాలో అవుతూ ఉంటాడు. అది చూసిన భూమి వెంటనే శారదకు ఫోన్ చేస్తుంది. అత్తయ్య, ఆ సూర్య నీ వెనకాల ఫాలో అవుతున్నాడు. నువ్వు ఇప్పుడు మామయ్యకు టిఫిన్ తీసుకెళ్తున్నావు. ఒకవేళ సూర్యకు మామయ్య దొరికితే చాలా ప్రమాదం, మొదటికే మోసం వస్తుంది. ఎలాగైనా సరే సూర్యను అవాయిడ్ చేసి నువ్వు ఇక మామయ్య దగ్గరికి వెళ్ళు అని చెప్పేసి భూమి ఫోన్ చేసి చెప్తుంది. సరే అమ్మ అని చెప్పేసి వెంటనే ఇక సూర్యను అవాయిడ్ చేసి శారద టిఫిన్ తీసుకొని కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ఇక సూర్య కార్ తీసుకొని వస్తాడు కదా. సూర్యను అవాయిడ్ చేసిన తర్వాత సూర్యకు శారద ఆటో నుంచి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఎలాగైనా ఆటోని పట్టుకుంటే నిజం తెలుస్తుందని చెప్పేసి ఆపోజిట్లో శారదని అక్కడ దించేసి ఇక ఆటో అతను వస్తూ ఉంటాడు. వెంటనే ఆటో అతనికి అడ్డుగా పోతాడు. ఇక నీతో పాటుగా ఒకరిని తీసుకెళ్ళావు కదా, తనని ఎక్కడ దించావని అడుగుతుండగా, ఎవరు మీరా అని అడుగుతుండగా, నేను పోలీస్ని, నిజం చెప్తావా లేదా, లేకపోతే స్టేషన్లే అనా అని సూర్య బెదిరిస్తాడు. లేదు సార్, తను ఎక్కడికి డ్రాప్ చేశానో చూపిస్తాను సార్ అని చెప్పేసి వెంటనే ఆటో అబ్బాయి సూర్యతో వస్తాడు. ఇదే సార్, ఇదే ఈ ఇంటి దగ్గరే నేను ఆపాను సార్ అని చెప్పేసి అంటాడు. సరే ఇక నువ్వు వెళ్ళు అని చెప్పేసి సూర్య ఆటో అబ్బాయిని పంపిస్తాడు. ఈలోపు టిఫిన్ తీసుకొని వెళ్తుంది కదా, ఇక కృష్ణప్రసాద్కి భోజనం వడ్డిస్తుంది. కృష్ణప్రసాద్ తింటూ ఉంటాడు. ఇక తనకి చాలా ఆకలేస్తుంది కదా, అలా అన్నం తింటుండగా ఈలోపు సూర్య వెంటనే ఇక లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తూ డోర్ కొడుతూ ఎవరున్నారు లోపల అని అడుగుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్, నువ్వు బ్రతికే ఉన్నావని నాకు నిజం తెలిసింది, నువ్వు చనిపోలేదని ఆల్రెడీ నా దగ్గర సాక్ష్యం ఉందని చెప్పేసి ఈ విధంగా అంటాడు. ఈలోపు ఆ మాటలు విని లోపల కృష్ణప్రసాద్ను శారద కంగారు పడిపోతారు. ఏంటండి ఈ సూర్య వచ్చినట్టున్నాడు ఎస్ఐ, ఇప్పుడు నేను బతుకున్న విషయం తెలిస్తే మొదటికే మోసం వస్తుందని చెప్పేసి వెంటనే వెనక నుంచెలి శారద ఉన్ను ఇక కృష్ణప్రసాద్ ఇద్దరు వెళ్ళిపోతారు. ఈలోపు డోర్ కొడుతూనే ఉంటాడు. డోర్ ఒక్క తీసేసరికి అక్కడ టేబుల్ మీద ఏ ఫుడ్డు ఏది ఉండదు. వెంటనే వెనక నుంచెలి అటు నుంచెలి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు సూర్య ఆ రూమ్ అంతా చెక్ చేస్తారు. ఇక్కడికి వచ్చింది శారదే కదా, మరి ఏది ఫుడ్ కూడా లేదు కదా అని చెప్పేసి అటు ఇటు గమనిస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్, నువ్వు బ్రతుకున్నావని నాకు ఆధారం తెలిసింది, కానీ ఈరోజు తప్పించుకున్నావు, కానీ మరుక్షణం నువ్వు తప్పించుకోలేదు. ఎలాగైనా నిన్ను పట్టుకుంటాను, మళ్ళీ నా చేతులతో నీకు శిక్ష విధించేదాకా నేను నిద్రపోనని చెప్పేసి కోపంతో వెళ్ళిపోతాడు. ఈలోపు వెంటనే వెళ్ళిపోయిన తర్వాత కృష్ణప్రసాద్ను శారద లోపలికి వస్తారు. ఏమండి, ఎప్పటికైనా ఇక్కడుంటే ప్రమాదం, ఏదో ఒకటి చేసి భూమిని మళ్ళీ నిన్ను వేరే కాడికి పంపించేలా చేయమంటాను, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి కృష్ణప్రసాద్కి చెప్పి శారద వస్తుంది.
శారదకు వచ్చిన తర్వాత శారద కోసం భూమి ఎదురు చూస్తూ ఉంటుంది. ఏం జరిగింది అత్తయ్య అంటుండగా జరిగిన విషయం చెప్తుంది. ఆ ఎస్ఐకి సూర్యకు అపురూపై లేనిపోని చెప్పించి మామయ్య బ్రతుకున్న విషయం కూడా నిజాన్ని బయటపెట్టి ఎలాగైనా కూపిలాగాలని ఎస్ఐని వరవేసినట్టుందని చెప్పేసి భూమి అంటుంది. ఏమో అమ్మా, నాకు మాత్రం చాలా భయంగా ఉంది. ఆ ఎస్ఐకి ఇప్పుడు అనుమానం వచ్చింది అదే ఇంట్లో ఉంటున్నామని, మామయ్య బ్రతుకున్న విషయం నిర్ధారణ అయిందని చెప్పేసి అంటున్నాడు. నాకు ఎందుకో కంగారుగా ఉందమ్మా అని శారద అంటుండగా, నువ్వు కంగారు పడకత్తయ్యా, ఎలాగైనా సరే ఆ అపూర్వ బండారం బయటపడేంత వరకు మామయ్య ఎవరి ముంగట ముందటికి రాకుండా మనమే కాపాడుకోవాలని భూమి అంటుంది. ఇక మరోవైపు ఫోన్ చేస్తుంది అపూర్వ. అపూర్వ ఫోన్ చేసిన తర్వాత ఎస్ఐ మీరు అన్నట్టుగా అనుమానంతో ఖచ్చితంగా కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడని చెప్పేసేసరికి అపూర్వ కూడా షాక్ అయిపోతుంది. ఇక ఈ భూమి శారద ఇద్దరు కలిసి నాటకం ఆడుతున్నారు. కానీ ఏదో ఒక రోజు నేను ఖచ్చితంగా కృష్ణప్రసాద్ పట్టుకుంటాను, నా చేతులతో ఉరి శిక్ష పడేలా చేస్తానంటుండగా ఇదే కాన్ఫిడెన్స్తో ఖచ్చితంగా ఆ భూమికి శారదకు తెలియకుండానే మీరు ఎంక్వైరీ చేస్తూనే ఎంత త్వరగా అయితేనే కృష్ణప్రసాద్ అందరి ముంగట బయటికి వస్తాడు అని విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. సరే మేడం, ఎలా అయితేంది, కాస్త మనకు ఆధారం దొరికింది కదా, ఆధారం ప్రకారం కృష్ణప్రసాద్ ఏ మూలనున్నా సరే నేను పట్టుకొచ్చే బాధ్యత నాది. ఇదే కావాలి నాకు. కృష్ణప్రసాద్ నువ్వు బ్రతుకున్నావని ఆల్రెడీ నాకు తెలిసింది, ఇక నువ్వు ఏ ముల్లోకాలు ఉన్నా కూడా నిన్ను పట్టుకుంటానని చెప్పేసి అపూర్వ అనుకుంటుంది. తెల్లారుతుంది కదా, ఏలోపు వెంటనే ఇక గగన్ పుట్టినరోజు. అదే సమయానికి టవల్ కట్టుకొని తలంటుకోవాలని చెప్పేసి శారద వెంటనే ఆయిల్ తీసుకొని వస్తానని చెప్పేసి బయట కూర్చుంటాడు గగన్. కానీ అదే సమయానికి అలా ఆయిల్ పట్టుకొస్తుండగా ఏంటత్తయ్య ఆయిల్ ఎవరికి అంటుండగా గగన్ గానికి తలంటు వేయాలి అని చెప్పేసి అంటుంది. అయ్యో అత్తయ్య, నీ కొడుకు ఇంకా చిన్న పిల్లగాడు కాదు, పెళ్ళయింది, భార్య ఉంది, ఏ పనైనా నేనే చేయాలి అని చెప్పేసి వెంటనే చేతిలో ఉన్న ఆయిల్ తీసుకొని గగన్ ఇక అలా గార్డెన్లో కూర్చుంటాడు కదా చైర్ వేసుకొని. ఏమైందమ్మా అని చెప్పేసి గగన్ పిలుస్తాడు. అప్పుడు వెంటనే భూమి శారద వాయిస్ పెట్టి ఆ వస్తున్నాను రా అని చెప్పేసి అంటుంది. త్వరగా కానివ్వమ్మా అని అంటుండగా సరేరా అని చెప్పేసి వెంటనే భూమి ఇక మర్దన చేస్తూ ఉంటుంది. అమ్మా నువ్వు ఇలా మర్దన చేస్తుంటే జన్మ జన్మలకు ఇలాగే ఉండబుద్ధవుతుంది. కానీ ఆ భూమి ఎప్పుడైతే మన ఇంట్లో అడుగు పెట్టిందో అప్పుడే మనకు మనశ్శాంతి లేకుండా పోతుంది. ఒక్క మాట చెప్పమ్మా, ఇక నువ్వు ఒక్కసారి ఆజ్ఞాపిస్తే చాలు, ఆ భూమిని మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తాను, అప్పుడు మనందరం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి అంటుండగా భూమి కోపంతో జుట్టుకు అదే తలకి మర్దన చేస్తుండగా కోపంతో జుట్టు పట్టుకొని లాగుతూ ఉంటుంది. ఏంటమ్మా అంత కోపం వస్తుందా అంటుండగా, కోపమా? కోపం రాకుంటే ఏకంగా నన్ను బయటికి గెంటేస్తావా? నిజం చెప్పు బావా, ఆ ప్రేమ ఎక్కడికి పోయింది? నేను లేకుంటే నేను బ్రతకలేనని చెప్పేసి ఆ మాటలు ఎక్కడ పోయాయి? ఇదంతా ఉల్లెక్కిరేనా? అంటే ఇదంతా అబద్ధమేనా? ఒకప్పుడు ఈ భూమే నా ప్రపంచం, ఈ భూమి లేకుంటే నా జీవితం ఉండదన్న గగన్ భావనేనా ఈరోజు నన్ను మెడలు పట్టుకొని బయటికి గెంటాలనుకుంటున్నావు? నేనేమన్నా మీ ఇంటికి చుట్టరికం వచ్చానా? ఈ ఇంటి కోడలుగా అడుగుపెట్టాను అని అంటుంది. అయినా నువ్వు ఒకప్పుడు నేను ప్రేమించిన భూమి కాదు, కావాలని మెల్లో తాడు వేసుకొని ఈరోజు ఈ ఇంటి కోడలు వేయావు అని అంటుండగా, అవునా అవునా అని చెప్పేసి ఇక ఒకరి మీద ఒకరు గిల్లి కజ్జాలు చేస్తుండగా అకస్మాత్తుగా ఇక భూమిపైన గగన్ పడతాడు. అలా ఒకరి చూపులు ఒకరు అలా ఏమార్చి ప్రేమలో నిండిపోతారు. ఇక చిచ్చి అని చెప్పేసి కోపంతో భూమి మీద పడతాడు కదా గగన్, కోపంగా ఇరిటేడుతో లేస్తాడు. అసలు నిన్ను ఎలా టచ్ చేయను, వెంటనే వెళ్ళి స్నానం చేయాలని చెప్పేసి వెళ్తాడు. వెళ్ళు వెళ్ళు, ఎన్ని రోజులు నా దగ్గర నుంచి తప్పించుకుంటావో అది చూస్తానులే అనే విధంగా భూమి అంటుంది. ఇక మరోవైపు చెర్రి శరత్చంద్రలా మాట్లాడి హనీమూన్కి ఏర్పాట్లు చేస్తాడు. నక్షత్ర మమ్మీ అని గట్టిగా అరుస్తుంది. ఏంటి బేబీ, ఏంటి మమ్మీ, నాకు తెలియకుండానే నువ్వు వెంటనే నిర్ణయించుకున్నావా? నేనా ఏం నిర్ణయించుకున్నాను? ఆ చెర్రిగాడితో నేను హనీమూన్కి వెళ్ళడం నీకు ఇష్టమా? అంటే దానికి ఒప్పుకున్నావా? ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, అసలు నీకు తల ఉందా? ఏంటి బేబీ, చెర్రిగాడితో నువ్వు హనీమూన్ వెళ్ళడం ఏంటి? అదేంటి మాట ఇచ్చి తర్వాత ఇప్పుడు ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావా? నేనా మాట ఎవరికిచ్చాను? ఆల్రెడీ డాడీ అన్నాడు మీ మమ్మీ పర్మిషన్ అవసరం లేదు, మీ మమ్మీ ఆల్రెడీ ఒప్పేసుకుందని చెప్పేసి డాడీ చెప్పాడు. ఇప్పుడు వాడితో నేను హనీమూన్కి వెళ్ళాలా? అది నీవు ఒప్పుకున్నావా? నెవర్, నథింగ్, నా ప్రాణం పైన కూడా వాడితో నేను హనీమూన్కి వెళ్ళను. ఏం మాట్లాడుతున్నావు బేబీ, ఏం అనిల్ బావకు మాట ఇవ్వడం ఏంటి? నువ్వు రా అని చెప్పేసి వెంటనే శరత్చంద్ర దగ్గరికి నక్షత్రం తీసుకొని వస్తుంది. ఏంటి బావా, వీళ్ళను హనీమూన్కి పంపడానికి ఒప్పుకున్నావా? నేనా? నేనెందుకు ఒప్పుకున్నాను? అదేంటి బావా నువ్వు ఒప్పుకున్నావు, నేను మాట ఇచ్చానని నక్షత్ర అంటుంది కదా అని చెప్పేసి ఇక అపూర్వ అంటూ ఉంటుంది. హనీమూన్ విషయమే నాకు తెలియదు, అలానే నేను మాట ఎలా ఇస్తాను? అదేంటి డాడీ, నువ్వే కదా ఇందాక నన్ను పిలిపించి ఇక నువ్వు ఖచ్చితంగా నీ భర్త నువ్వు హనీమూన్కి వెళ్ళాలని చెప్పేసి ఇక అలా చెప్పావు కదా, నీ సరే అన్నాను కదా అని అంటుండగా, నేనా, నేనెందుకే అని చెప్పేసి అనేసరికి ఇక నక్షత్ర ఉన్ను అపూర్వ షాక్ అయిపోతారు. మరి ఇది గేమ్ అంతా ఆడింది చెర్రీ అని తెలుసుకున్న తర్వాత నక్షత్ర ఎలా రియాక్షన్ ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. గిల్లి కజ్జలు గగన్ భూమి ఎలా